Welcome to Shubhamastu. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు ఒక రెసిపీ చూ చూపిస్తున్నాను. ఏ అదేంటంటే పచ్చి దోసకాయ, పచ్చి కొబ్బరి, పచ్చి చింతకాయల తొక్కు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు. అందులో వేయడానికి పోపు దినుసులు ఏమేసానంటే ధనియాలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చి వెల్లుల్లిపాయలు. ఇంత మట్టికి నూనెలో వేయించుకొని మనం పచ్చడి చేసుకోవాలి. రోటి పచ్చడి ఇది. రెడీ. ఇందాక మీకు దోసకాయ చూపించాను కదా, దోసకాయ చెక్కు తీసి గింజలు చేదు వస్తాయి ఒక్కొక్కసారి, చేదు చూసుకోవాలి, గింజలు తీసేయాలి. చేదు లేకపోతే ఇష్టమైన వాళ్ళు గింజలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది పచ్చి దోసకాయ ముక్కలు. ఇప్పుడు నేను పొయ్యి వెలిగించుకొని స్టవ్ పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టాను. ఫస్ట్ దినుసులు వేయాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని ముక్కలు చేసి పెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయలు మాత్రం పచ్చివే ఉంచుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయలు వేస్తేనే లాస్ట్లో పచ్చడంతా అయిన తర్వాత పచ్చి వెల్లుల్లిపాయలు, పచ్చి జీలకర్ర వేసుకోవాలి. అప్పుడు మనం రోటి పచ్చడికి రుచినిచ్చేది ఇదొక్కటే. తర్వాత వేగింది కదా కొత్తిమీర. ఇంతేనండి, అన్నీ ఉండాలి కానీ చాలా స్పీడ్గా చాలా త్వరగా అయిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత పసుపు వేయాలి. కంపల్సరీ పసుపు వేసుకోవాలి రోటి పచ్చడికి, ఏ పచ్చడికైనా పసుపు. కొంచెం ఇంగువ, ఇంగువ వేస్తే ఇంకొంచెం రుచి ఎక్కువ పెరుగుతుంది. ఇది వేగిన తర్వాత, ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు ఇది స్టవ్ ఆపేద్దాము. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత ఈ దోసకాయ ముక్కలు మళ్ళీ వేయించుకోవాలి లాస్ట్లో. ఇవి పక్కకు పెట్టుకుందాం.
ఇగోండి వేగిపోయినాయి, బాగా వేగింది. దీన్ని ఏం చేయాలంటే మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి తీసుకొని దోసకాయ ముక్కలు ఇందులో వేయించుకోవాలి. ఉండాలి పొయ్యి దగ్గర, చేతి మీద నూనె అది తోలుతుంది. ఇవండి దోసకాయ ముక్కలు, ఇవి ఇందులో వేసేసి ఎక్కువ దోసకాయ ఎక్కువ ఏగక్కర్లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇదిగోండి దోసకాయ ఇట్లాగ వేగాలి, బాగా వేగిపోకూడదు, పచ్చి పచ్చిగానే ఉండాలి. అప్పుడు దోసకాయ పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మిరపకాయలు తాలింపులు వేయించుకున్నాను కదా, దీనిలో నేను పచ్చి చింతకాయ గుజ్జు చేసి అన్నాను కదా, ఇప్పుడు చింతపండు బదులు చింతకాయ చింతపండు బదులు నేను చింతతొక్కు వేసుకుంటున్నాను. దీన్ని మిక్సీ ఇదిగోండి పచ్చిమిరపకాయలు చింతకాయలు కలిపి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చి జీలకర్ర కొంచెం వేసుకోవాలి. పచ్చి జీలకర్ర, పచ్చి వెల్లుల్లిపాయలు, కొబ్బరి. ఇదిగోండి పచ్చట్లో చింతకాయ తొక్కు, కొబ్బరి తురుము అన్నీ వేసాను. ఇప్పుడు ఏగిని ఉన్నాయి కదా దోసకాయ ముక్కలు, పచ్చి దోసకాయ ముక్కలు, ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. రోట్లో ఎలా దంచుతున్నామో మనకి ఆ విధంగా రావాలన్నమాట. జస్ట్ ఒక తిప్పు తిప్పాలి. ఇదిగోండి పచ్చి దోసకాయ కొబ్బరి పచ్చడి, గుమగుమలాడే చింతకాయ తొక్కు కూడా వేసి చేసిన పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు కూడా నేను ఇది ఇంతకుముందు రోటి పచ్చళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు మన దగ్గర రోళ్ళు అది సదుపాయం మనకు లేదు కదా, దీన్నే రోటి పచ్చడి అంటారు. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో మీరు తాలింపు కూడా వేసుకోవచ్చు, మీకు మీ టేస్ట్ని బట్టి. నేనైతే ఫస్టే నూనెలో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేయించాను కదా.